హాయ్ అండి, good morning. Welcome to my channel Jyothi Kumili vlog. Saturday రోజు నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. తర్వాత ఊరు నుంచి మా వదినాలు వచ్చారు. ఈరోజు వాళ్ళకి మా వదినకి ఫ్లైట్ అమెరికా USA వెళ్ళిపోవడానికి. ఇగోండి అల్లుళ్ళ కోసం ఏం తీసుకొచ్చిందో చూడండి మా వదిన. స్వెట్స్, నెక్స్ట్ టాయ్స్. ఇంకే ఓపెన్ చేసిన వెంటనే ఇద్దరు అల్లుళ్ళు కూర్చొని మా వదిన దగ్గర ఆడారు. స్పెట్స్ పెట్టుకొని కాసేపు ఆడిన తర్వాత టాయ్స్ ఓపెన్ చేశారు. ఇంకా మా వదిన వాటితో ఎలా ఆడాలని వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఇంకా ఓపెన్ చేయి ఓపెన్ చేయి అన్నారు. మా వదినతో కలిసి వాళ్ళు కూడా ఓపెన్ చేసి ఇంకాసేపు ఆటలాడారు. మార్నింగ్ అంతా అలా షాపింగ్కి వెళ్ళి అలా అయిపోయింది టైం. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంక చిన్నపిల్లలతో ఇంకా అలా సరిపోయింది. మా వదినాలు వెళ్ళిపోయే ముందు ఇది నైట్ ఓపెన్ చేస్తుంటారు మా వదిన మా పిల్లలు కలిసి. మా చిన్నోడికి ఏమి ఇవ్వడు మా పెద్దోడే మొత్తం. ఇంకా వాడికొకటి వీడికొకటి అని తీసుకొస్తే ఇంక మా పెద్దోడే తీసుకుని ఏబిసిడీలు అవి ఎందుకు అవి తెచ్చి, మ్యాగ్నెట్స్ ఏమో అవి ఎందుకు అవి తెచ్చావు నువ్వు అని అడుగుతుండు మా వదిన్ని. ఏబిసిడీలు అయితే నాకు వద్దు, ఓన్లీ టాయ్సే కావాలంటుండు. మా చిన్నోడు ఇంకా అంత తెలియదు ఆటలాడడం. మా పెద్దోడు ఇంకా అన్నీ సర్దుతుంటాడు ఆటలాడడానికి. మా వదిన ఏం చెయ్యాలి ఎలా ఆడాలని మా వదిన మా పెద్దోడు చెప్తుంది, ఇలా ఇలా సెట్ చేయాలని చెప్పి. మా చిన్నోడు మాత్రం వచ్చి నుంచి అత్త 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 అని బాగా పిలిచాడు మా వదిన. ఇంకా ఉండడానికి కూడా మా వదినకి అవ్వలేదు. అదే రోజు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఇంకా 11కి వాళ్ళు తినేసి బయలుదేరేశారు. మళ్ళీ మా వదిన ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ రోజంతా ఇలా మా వదినతో ఎంజాయ్ చేసాం. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా వ్లాగ్ షూట్ చేస్తే ఇంకా వ్లాగ్ పని ఇంకా అయిపోద్ది, ఇంక ఏం ప్రశాంతంగా మాట్లాడలేమని చెప్పి వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మా వదినతో అలా బయటికి వెళ్ళి వచ్చాం. మా పెద్దమ్మ వాళ్ళు అమెరికా వెళ్తే ఇంక వాళ్ళు తీసుకుని మా వదిన వచ్చింది. ఇంక మా అన్నయ్య పాప అక్కడ ఉన్నారు, అందుకోసమని ఇంక మా వదిన వేగంగా వెళ్ళిపోతుంది.
మా అన్నయ్యలు అమెరికా వెళ్ళినప్పటి నుంచి వచ్చేటప్పుడు అంతా ఏదో ఒక గిఫ్ట్ పట్టుకునే వస్తారు. మా పిల్లలు పుట్టక ముందు నాకు మా ఆయనకి తెచ్చేవారు. ఇప్పుడేమో మా పిల్లలకి తీసుకొస్తుంటారు. మేమైతే వాళ్ళకి ఏం కొనట్లేదు, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి. ఇంక నేను ఊరు వెళ్ళకపోయినా వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు చూడడానికి. వాళ్ళు వచ్చేటప్పుడు నేను ప్రెగ్నెన్సీలు అవ్వడం అలా ఇంక ఇప్పుడు వరకు ఎప్పుడు మా ఇంటికి రాలేదు మా వదిన. ఇదే ఫస్ట్ టైం ఇంక 7 ఇయర్స్కి మా ఇంటికి రావడం. ఇంకా వచ్చినా కానీ ఇంక వన్ డే కూడా ఉండలేదు మా వదిన. నాకు చాలా బాధ అనిపించింది, వన్ డే కూడా ఉండలేదే అని. మరి ఇంకా వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఇంకేం అనలేకపోయాం మేము కూడా. ఇంకా వాళ్ళ డ్యూటీలు, వాళ్ళ జాబ్లు, ఇంకా వాళ్ళ ప్రెజర్ వాళ్ళకు ఉంటుంది కదా అని. ఇంక నైట్ 10 అయింది. 10కి మా వదినాలు తినేసి ఇంకా 11 అయ్యేసరికి కారు మీద ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరి వెళ్ళిపోయారు. 3:40కి అలా మా వదినకి ఫ్లైటు. ఇంకా ఎర్లీగా వెళ్ళిపోయింది. బాయ్ బాయ్ చెప్పేస్తుంది మా వదిన. మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తారో ఏమో, 2027లో వస్తారో ఏమో వీళ్ళు. ఇంకా బాయ్ చెప్తుంది మా వదిన. మా పెద్దోడు నేను వెళ్ళాం కిందకి డ్రాప్ బాయ్ చెప్పడానికి మా వదినకి. ఇంక ఎయిర్పోర్ట్కి మేము వెళ్ళలేకపోయాము. మా చిన్నోడు పైన ఉన్నాడు, పైనుంచి పిలుస్తుండు అత్త అని. బాయ్ చెప్తుంది మా చిన్నోడు కోసం మా వదిన. వెళ్ళిపోతుండ్రు, బాయ్. కారు మూవ్ అయిపోయింది.